విధమైన శ్రమలే నెరవేర్చున్నవని ఎరిగి విశ్వాసమందు స్థిరులై వానిని ఎదిరించుడి. తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన వాని సర్వకృపానిధియగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మును పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును. యుగ యుగములకు ప్రభావం ఆయనకు కలుగునుగాక. ఆమేన్.
పత్రిక పాఠ్యభాగము ఇంత పర్యంతము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన పాఠ్యభాగము లూకా సువార్త పదిహేనవ అధ్యాయము ఒకటి నుండి పది వచనాలు ఈ విధముగా వ్రాయబడి ఉన్నవి.
ఓం ప్రభువా,
ప్రభువా, నీ
నీకు మహిమ కలుగును.
మహిమ కలుగును గాక.
ఒకప్పుడు సమస్తమైన సుంకరులను పాపులను ఆయన బోధ వినుటకు ఆయన దగ్గరకు వచ్చుచుండగా పరిసయ్యులను శాస్త్రులను అది చూచి, ఇతడు పాపులను చేర్చుకుని వారితో కూడా భోజనము చేయుచున్నాడని చాలా సనుగుకొనిరి. అందుకైన వారితో ఉపమానము చెప్పెను, మీలో ఏ మనుషునికైనను నూరు గొర్రెలు కలిగి ఉండగా వాటిలో ఒకటి తప్పిపోయిన ఎడల అతడు తొంభై తొమ్మిదిటిని అడవిలో విడిచిపెట్టి తప్పిపోయినది దొరుకు వరకు దానిని వెదుకు వెళ్ళడా? అది దొరికినప్పుడు సంతోషముతో దానిని తన భుజముల మీద వేసుకుని ఇంటికి వచ్చి తన స్నేహితులను పొరుగు వారిని పిలిపించి, మీరు నాతో కూడా సంతోషించుడి, తప్పిపోయిన నా గొర్రె దొరికినదని వారితో చెప్పెను కదా. అటువలే మారు మనసు అకరలేని తొంభై తొమ్మిది మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును. ఏ స్త్రీకైనను పది వెండి నాణెములుండగా వాటిలో ఒక నాణెము పోగొట్టుకంటే ఆమె దీపము వెలిగించి ఇల్లు ఊడ్చి అది దొరుకు వరకు జాగ్రత్తగా వెతకదా? అది దొరికినప్పుడు తన చెలికెత్తెలను పొరుగువారిని పిలిచి, నాతో కూడా సంతోషించుడి, నేను పోగొట్టుకొనిన నాణెము దొరికినదని వారితో చెప్పెను కదా. అటువలే మారు మనసు పొందు ఒక పాపి విషయమై దేవుని దూతలేదుట సంతోషము కలుగునని మీతో చెప్పుచున్నాను నేను. ఇంతటితో ఈ వాక్య పర్యాంతరం.
సువార్త పాఠ్యభాగము ఇంత పర్యంతము. పాఠ్యభాగాలు చదివినిపించిన బిడ్డలకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఓ క్రీ
క్రీస్తు నీకు స్తోత్రము కలుగును గాక.
నికియా విశ్వాసము ప్రమాణము నా వెంబడి ఒప్పుకొనవలసిందిగా తెలియజేస్తా ఉన్నాను. భూమి ఆకాశములను దృశ్యాదృశ్యమగు సమస్తమును సృజించిన సర్వశక్తి గల తండ్రియగు ఏకదేవుని నేను నమ్ముచున్నాను.
భూమి ఆకాశములను దృశ్యాదృశ్యమగు సమస్తమును సృజించిన సర్వశక్తి గల తండ్రియగు ఏకదేవుని నేను నమ్ముచున్నాను.
ఆయన జనతైక కుమారుడును అద్వితీయుడునగు ప్రభువైన యేసుక్రీస్తును నమ్ముచున్నాను.
ఆయన జనదైక కుమారుడును అద్వితీయుడునగు ప్రభువైన యేసుక్రీస్తును నమ్ముచున్నాను.
ఈయన జగములన్నిటికీ ముందు తండ్రి నుండి కలిగిన వాడును దేవుని నుండి దేవుడును వెలుగు నుండి వెలుగును నిజమైన దేవుని నుండి నిజమైన దేవుడును సృజింపబడక జన్మించిన వాడును తండ్రితో ఏకతత్వము గలవాడును సమస్తమును కలుగజేసిన వాడునై ఉన్నాడు.
ఈయన జగములన్నిటికీ ముందు తండ్రి నుండి కలిగిన వాడును దేవుని నుండి దేవుడును వెలుగు నుండి వెలుగును నిజమైన దేవుని నుండి నిజమైన దేవుడును సృజింపబడక జన్మించిన వాడును తండ్రితో ఏకతత్వము గలవాడును సమస్తమును కలుగజేసిన వాడునై ఉన్నాడు.
ఈయన మానవులమగు మన కొరకును మన రక్షణ కొరకును పరలోకము నుండి దిగి కన్యయగు మరియ నుండి పరిశుద్ధాత్మ వలన అవతరించి పుట్టి మనుష్యుడాయననియు పొంతి పిలాతు అధికారము కింద మన కొరకు సిలువ వేయబడి శ్రమ నొంది సమాధి చేయబడిననియు లేఖనముల ప్రకారము మూడవ దినమున తిరిగి లేచి పరలోకమునకెక్కి తండ్రి యొక్క కుడి చేతి వైపున కూర్చుండి ఉన్నాడనియు సజీవులకును మృతులకును తీర్పు చేయుటకు తిరిగి మహిమతో వచ్చుననియు ఆయన రాజ్యమునకు అంతము లేదనియు నమ్ముచున్నాను.
ఈయన మానవులమగు మన కొరకును మన రక్షణ కొరకు పరలోకము నుండి దిగి కన్యయగు మరియ నుండి పరిశుద్ధాత్మ వలన అవతరించి పుట్టి మనుషుడాయననియు పొంతి పిలాతు అధికారము క్రింద మన కొరకు సిలువ వేయబడి శ్రమ నొంది సమాధి చేయబడిననియు లేఖనముల ప్రకారం మూడవ దినమున తిరిగి లేచి పరలోకమునకెక్కి తండ్రి యొక్క కుడి చేతి వైపున కూర్చుండి ఉన్నాడని సజీవులకును మృతులకును తీర్పు చేయుటకు తిరిగి మహిమతో వచ్చుననియు ఆయన రాజ్యమునకు అంతము లేదని నమ్ముచున్నాను.
తండ్రి నుండి కుమారు నుండి బయలువెడలుచు తండ్రితోను కుమారునితోను ఏకముగా ఆరాధింపబడుచు మహిమపరచబడుచు ప్రవక్తల ద్వారా మాట్లాడిన వాడును జీవమునకు దాతయు ప్రభువునగు పరిశుద్ధాత్మను నమ్ముచున్నాను.
తండ్రి నుండి కుమారు నుండి బయలువెడలుచు తండ్రితోను కుమారునితోను ఏకముగా ఆరాధింపబడుచు మహిమపరచబడుచు ప్రవక్తల ద్వారా మాట్లాడిన వాడు జీవమునకు దాతయు ప్రభువునగు పరిశుద్ధాత్మను నమ్ముచున్నాను.
మరియు పరిశుద్ధమైన క్రైస్తవ అపోస్తలుల ఏక సంఘమును నమ్ముచున్నాను.
మరియు పరిశుద్ధమైన క్రైస్తవ అపోస్తుల ఏక సంఘమును నమ్ముచున్నాము.
పాప పరిహారముకైన ఒకే బాప్తిస్మము ఒప్పుకొనుచు మృతుల పునరుత్థానము కొరకును
పాప పరిహారముకైన ఒకే బాప్తిసము ఒప్పుకొనుచు మృతుల పునరుత్థానము కొరకును రాబో లోక సంబంధము బ్రతుకు కొరకును నిరీక్షించున్నాము.
రాబోవు లోక సంబంధమగు బ్రతుకు కొరకును నిరీక్షించుచున్నాను. ఆమేన్.
ఆమేన్.
కూర్చుందామా? వాక్య ధ్యానములోనికి వెళ్లే ముందుగా ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకం నుంచి నాలుగు వందల ఇరవై రెండవ కీర్తన, యెహోవా నా కాపరి ఇక కొదువేమి కొనియాడా తరమే అనేటువంటి స్టైల్లో ఇక కీర్తన పాడుకుంటూ చివరి చరణానికి వాక్య ధ్యానంలోనికి మనం వెళదాం.
యెహోవా నా కాపరి, ఇక గొదువేమి. యెహోవా నా కాపరి, పచ్చిక చోట్లలో బండజేయను నన్ను, పచ్చిక చోట్లలో బండజేయను నన్ను, స్వచ్ఛ జలముల కడకు చక్కగా నడిపించు. యెహోవా నా కాపరి, ఇక గొదువేమి. యెహోవా నా కాపరి. ఆయన దయతో యాయాసముల దీర్చి, ఆయన దయతో యాయాసముల దీర్చి, న్యాయ మార్గములందు నన్ను బట్టి నడిపించు. యెహోవా నా కాపరి, ఇక గొదువేమి. యెహోవా నా కాపరి. గాఢాంధకారమా గమున నిరిగినలో గాఢాంధకారమా గమని తిరిగినలో గాఢంపు కృపతోడా కరుణించు నన్నెప్పుడు. యెహోవా నా కాపరి, ఇక కొదువేమి. యెహోవా నా కాపరి, నీవు తోడైయుండా నిర్భయమగు నాకు. నీవు తోడైయుండా నిర్భయమగు నాకు. కావచ్చును దుడ్డు కార్యయు దండము. యెహోవా నా కాపరి, ఇక కొదువేమి. యెహోవా నా కాపరి. నా శత్రువుల నడుమ నాకు భోజనమొసగి, నా శత్రువుల నడుమ నాకు భోజనమొసగి యాషాదీరంగ లాంటేను నేను బోసి. యెహోవా నా కాపరి, ఇక కొదువేమి. యెహోవా నా కాపరి. నా గిన్నె నిండెను, నా బ్రతుకు దినములలో నా గిన్నె నిండెను. నా బ్రతుకు దినములలో బాగుగా నీదు కృప మమ్మును వెంటాడు. యెహోవా నా కాపరి, ఇక గదువేమి? యెహోవా నా కాపరి.
పరమానందము తోడా ప్రభు సన్నిధానమున
పరమానందము ప్రభు సన్నిధానమున పరమానందము
పరమానందము తోడా ప్రభు సన్నిధానమున.
ప్రభు సన్నిధానమున పరిశుద్ధ మంది నిరతము నివాసితు యెహోవా నా కాపరి, ఇక గదువేమి? యెహోవా నా కాపరి.
మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసు క్రీస్తు నుండి కృపయు సమాధానము మీకు కలుగును గాక. ఆమేన్. కూర్చుందాము. వైద్యుడైన లూకా రాసిన సువార్త పదిహేనవ అధ్యాయము ఆరవ వచనాన్ని చదువుకుందాము.
మీరు నాతో కూడా సంతోషించుడి,
మీరు నాతో కూడా సంతోషించుడి,
తప్పిపోయిన నా గొర్రె దొరికినదని
తప్పిపోయిన నా గొర్రె దొరికినదని వారితో చెప్పెను.
వారితో చెప్పును గదా.
తప్పిపోయిన నా గొర్రె దొరికినదని వారితో చెప్పెను. తలలు వంచండి ప్రార్థనాపూర్వకంగా. ఇంకెవ్వరు కూడా మీ పిల్లలను కూడా మీ స్వాధీనంలో ఉంచుకోండి. మీరు కూడా దేవుని వాక్యము మీతో మాట్లాడాలని హృదయ నేత్రాలతో ప్రార్థన చేద్దాం. ప్రియుడవైన మా తండ్రి, ఇంతదనుక నీ ఆత్మ చేత నడిపించిన విధానమును బట్టి, నీవు చేసిన సహాయమును బట్టి నీకు వందనములు చెల్లిస్తా ఉన్నానయ్యా. ఈ దినాన్న నీ వాక్యము చేత మమ్మల్ని ఆదరిస్తావని, నీ వాక్యము చేత మమ్మల్ని బలపరుస్తావని, నీ మాటల ద్వారా మా జీవితాలకు స్వేద తీరుస్తావని నీ వద్దకు వచ్చిన మమ్మలను జ్ఞాపకం చేసుకుని, అల్పుడనయ్యా, ఎట్లాంటి జ్ఞానము లేనటువంటి వాడిని నీ ఆత్మ చేత నన్ను నింపి మీరే మా అందరితో మాట్లాడి మీ నామమునకు మాత్రమే మహిమ తెచ్చుకోమని యేసు నామములో తమను మిక్కిలి వినయంతో అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. త్రిత్వములో ఏకత్వమైనటువంటి దేవుడు, త్రిత్వము తరువాతి మూడవ ఆదివారపు ఆరాధన జరుపుకోవడానికి తన ఉచితమైన కృపను ప్రేమను అనుగ్రహించిన దేవాది దేవునికి హృదయపూర్వకమైన వందనములు చెల్లిస్తూ ఉన్నాను. స్థానిక ప్యారిష్ డెలిగేట్ గారికి, ఆల్టర్నేట్ డెలిగేట్ గారికి, పిసిసి ఎల్సిసి పెద్దలకు, ట్రెజరర్ గారికి, సెక్రటరీ గారికి, ఎగ్జిక్యూటివ్ కమిటీకి, మాజీ సంఘ పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తా ఉన్నాను. కూడి వచ్చిన నా ప్రియ ఆత్మీయ కుటుంబం అంతటికి, సంఘం అంతటికి కూడా మరొక మారు నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తా ఉన్నాను. కృప కలిగిన దేవుడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరములో ఆరు నెలలు తన సజీవ రెక్కల కింద మనలను కాపాడాడు. ఎన్నో కష్టాలు, శ్రమలు, బాధలు, బలహీనతలు అయినప్పటికీ కూడా ఎందుకో తెలియదు ఇంకా మనల్ని సజీవులుగా ఉంచి ఆయన వాత్సల్యము ఎడతెగక మన ఎడల చూపిస్తా ఉన్నాడు. సగం సంవత్సర కాలము ఇట్టే గడిచిపోయింది. ఆరు నెలలు ఈ సంవత్సరములో గడిచిపోయాయి. ఒక ప్రశ్న వేసుకుందామా? ఈ నూతన సంవత్సరములో దేవుడిచ్చిన ఆరు నెలలు ఇంచుమించు నూట ఎనభై దినాలు పైబడి దేవుడిచ్చాడు. ఎంతవరకు ఆయనకు దగ్గరగా, ఆయన సన్నిధానమునకు దగ్గరగా ఆయనలో మనము జీవించిన వారిగా ఉన్నాము? ఎంతవరకు క్రీస్తుకు విధేయులుగా, దేవునికి లోబడిన బిడ్డలుగా మనము జీవిస్తూ ఉన్నాము. నేటి దిన పాఠ్యభాగాల ద్వారా కొన్ని విషయాలు మీకు జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతున్నాను. పలుమార్లు ఈ యొక్క ఉపమానములను మీరు ధ్యానించి ఉండవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా కొద్ది నిమిషాలు దేవుని లేఖనాల ద్వారా మనము కొన్ని విషయాలు ధ్యానము చేద్దాం. అమ్మ పిల్లల్ని అటు ఇటు తిరగొద్దు, నా వైపు మీ మీ మనస్సులను పెట్టండి. ఇది జీవము కలిగిన వాక్యము. ప్రతి ఒక్కరికి మనవి చేస్తున్నాను ప్రేమతో. పరలోక రాజ్యములో ప్రవేశించాలి అంటే కేవలం ఇశ్రాయేలు యూదా జనాంగము మాత్రమే ప్రవేశించడానికి అర్హులు అని ఇతర జాతి వారు కావచ్చు, ఇతర జనాంగములు కావచ్చు, వారెవరు కూడా పరలోక రాజ్యములో ప్రవేశించడానికి అర్హత లేదు అని పాత నిబంధన కాలములో నాటి యూదా జనాంగము అనేక రకాలైనటువంటి బోధ చేసేవారిగా ఉన్నారు. ఎవరు మాత్రమే అర్హులంట పరలోక రాజ్యానికి? యూదా ఇశ్రాయేలు మాత్రమే అర్హులు, మిగిలిన వారు ఎవరు కూడా అర్హత లేదు. కారణం ఏంటి అంటే మాకు మాత్రమే దేవుడు ఉన్నాడు, మాకు మాత్రమే మందిరం ఉంది, మేము మాత్రమే దేవుని ప్రజలము, మేము మాత్రమే పరలోక రాజ్యానికి హక్కు దారులమని వారు ఒక అహంభావముతో ఒక భావన కలిగిన వారిగా వారు ఉండేవారు. కానీ వారు దేవుని వాక్యానికి విరుద్ధముగా ఆలోచన చేసేవారిగా ఉన్నారు. దేవుని వాక్యము ఏం తెలియచేస్తా ఉంది అంటే, ఏ మానవుడైతే పాపము చేస్తాడో, ఏ మానవుడైతే ఆజ్ఞను అతిక్రమిస్తాడో, ఏ మానవుడైతే దేవునికి దూరం అవుతాడో ఆ మానవుణ్ణి వెదికి రక్షించడానికి తండ్రి తన అద్వితీయ కుమారుడిని ఈ లోకానికి పంపించాడు. ఎవరైతే త్రోవ తప్పిన వారిగా ఉన్నారో, ఎవరైతే దేవునికి దూరమైన వారిగా ఉన్నారో వారు మారు మనసు పొందినప్పుడు, రక్షణ పొందినప్పుడు వారు దేవుని రాజ్యానికి, అది ఏ జాతి అయినా కావచ్చు, ఏ జనాంగమైనా కావచ్చు, ఏ వంశమైనా కావచ్చు, ఎవరైనా సరే నశించిన వారు రక్షించబడినప్పుడు వారు పరలోక రాజ్యానికి హక్కుదారులు అనే విషయాన్ని సూటిగా స్పష్టంగా నాటి యూదా ఇశ్రాయేలు జనాంగానికి తెలియచేయడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ పదిహేనవ అధ్యాయములో మూడు ఉపమానాలు ఆయన తెలియచేశారు.
అసలు లూకా సువార్త మూల వాక్యాన్ని మీకు పలుమార్లు తెలియజేశాను. ఏంటి లూకా సువార్త ఏ వాక్యం మీద ఆధారపడింది, ఏంటి ఆ సువార్త అంతటికి మూల వాక్యము అనేది ఆలోచన చేస్తే ఏంటమ్మా, ఇంచుమించు ఏడు ఎనిమిది పర్యాయాలు నేను చెప్పాను. అంటే నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకమునకు వచ్చెను. అంటే పంతొమ్మిది పదిలో ఉంది, నశించిన దానిని వెదకి రక్షించడానికి వచ్చాడు. ఆ వాక్యమే ఈ సువార్త అంతటికి కూడా మూల వాక్యము. ఈ సువార్తలో తెలియచేయబడిన విషయము, ఎక్కడైతే నశించిపోయేది ఉందో దానిని ఏం చేయడానికి వచ్చాడంట? వెదికి మన దగ్గరికి, నశించిపోతున్న మనల్ని వెదికి రక్షించడానికి మనుష్య కుమారుడిగా ఆయన ఈ లోకానికి వచ్చాడు. అందుకే కేవలం యూదులు మాత్రమే కాదు, పాపులు కావచ్చు, సమస్తమైన సుంకర్లు కావచ్చు, అనేకమైనటువంటి అన్య జనాంగము కావచ్చు, దేవునికి దూరమైపోయినటువంటి వారిని ఆయన రక్షించడానికి లోకానికి వచ్చాడు. రక్షించి పరలోక రాజ్యములో స్థానమివ్వడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. అందులో తెలియచేయబడినటువంటి మూడు ఉపమానాలు ఏంటి అంటే, ఒకటి త్రోవ తప్పిన గొర్రె, రెండు పోగొట్టుకున్న నాణెము, మూడు తప్పిపోయిన కుమారుడు. చాలా క్లుప్తంగా వేగంగా మీ మధ్య కొన్ని మాటలు పెడతాను. ఈ మూడు కూడా దేన్ని తెలియజేస్తున్నాయో తెలుసా? ఈ ఉపమానము చెప్పడానికి యేసు ప్రభు వారికి పాపుల పట్ల దేవుని దయ, ప్రేమను గురించి ఈ ఉపమానాలు మూడు బోధిస్తా ఉన్నాయి. త్రోవ తప్పినటువంటి గొర్రె, ఎందుకు త్రోవ తప్పింది? మందలో ఉండాల్సినటువంటి గొర్రెలలో, ఆ మందలలో ఆ తొంభై తొమ్మిది మందగా ఉన్నప్పుడు ఆ ఒక్కటి ఎందుకు త్రోవ తప్పింది? ఆ మందను నడిపేటువంటి కాపరి, కాచేటువంటి కాపరి, నడిపించేటువంటి కాపరి ఆ మందకు ముందుగా నడుస్తూ ఉన్నాడు. ఆ మంద ఆ నాయకుణ్ణి వెంబడిస్తూ ఉన్నాయి, కాపరిని వెంబడిస్తూ ఉన్నాయి. ఆ కాపరిని తొంభై తొమ్మిది గొర్రెలు వెంబడిస్తున్నప్పుడు ఒక గొర్రె ఏం చేసింది? త్రోవ తప్పిపోయింది. ఆ మార్గములో నడవకుండా తప్పిపోయింది. కారణం ఏంటి అంటే, ఒకటి మూర్ఖత్వము. మూర్ఖత్వము. అన్నీ వెళుతున్నప్పుడు వాటితో వెళ్లకుండా ఇది ఒక్కటి కూడా అన్నిటితో కంటే ముందుగా తన కాపరిని వెంబడించడం మర్చిపోయింది. కారణం ఏంటంటే తన యొక్క మూర్ఖత్వాన్ని బట్టి అదే తప్పిపోయింది. రెండు, స్త్రీ పది వెండి నాణేలలో ఒక నాణెము పోగొట్టుకుంది. కారణం ఏంటి? తన యొక్క నిర్లక్ష్యము, తన యొక్క నిర్లక్ష్యము. జాగ్రత్తగా ఉంటే తొమ్మిదిటితో పాటు దాన్ని కూడా దాచేది. నిర్లక్ష్య స్వభావాన్ని బట్టి ఆ యొక్క నాణాన్ని ఆమె పోగొట్టుకుంది. ఇద్దరు కుమారులలో ఒక కుమారుడు తప్పిపోవడానికి కారణం ఏంటి అంటే కారణం ఏంటి అంటే తనలో ఉన్నటువంటి అవివేకము, అజ్ఞానము, బుద్ధిహీనత. బుద్ధిహీనతను బట్టి ఆ కుమారుడు తప్పిపోయాడు. త్రోవ తప్పినది కావచ్చు, పోగొట్టుకున్న నాణెము కావచ్చు, అవివేకముతో తప్పిపోయిన కుమారుడు కావచ్చు, వీరందరూ కూడా పాపులకు సాదృశ్యంగా ఉన్నారు, సుంకరులకు సాదృశ్యంగా ఉన్నారు. సమాజములో పాపముల చేత, అపరాధముల చేత చచ్చినటువంటి వారికి సాదృశ్యముగా ఉన్నారు. అలాంటి పాపముల చేతను అపరాధముల చేతను చచ్చినటువంటి వారిని దేవుడు ప్రేమించి ఆయన వెదికి రక్షించడానికి ఈ లోకమునకు వచ్చాడు. అందుకే మహారాజు అయినటువంటి దావీదు మహారాజు అయినప్పటికీ చేసిన పాపమును బట్టి, చేసిన అపరాధమును బట్టి దేవుని దయ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేని కొరకు ప్రార్థన చేస్తున్నాడు? దేవుని దయ కొరకు అతడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. యాభై ఒకటవ సంకీర్తనలో అతడు చేసిన అపరాధము నిమిత్తము ప్రార్థన చేస్తా ఉన్నాడు. యాభై ఒకటవ సంకీర్తన మొదటి చరణాన్ని మనము చూస్తే కనుక,
దేవా,
దేవా, నీ
దేవా
నీ కృప చొప్పు
కృప చెప్ నీ కృప చెప్పున నన్ను కరుణింపుము,
నీ కృప చొప్పున, దేవా నేను పాపము చేశానే, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము,
కరుణింపుము. నీ వాత్సల్య బాహుల్యము చొప్పున
నీ వాత్సల్య బాహుల్యము చొప్పున
నా అతిక్రమలను తుడిచివేయుము,
నా అతిక్రమములను తుడిచివేయుము, నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము,
నా దోషము పోవునట్లు నా పాపము పోవునట్లు
నా పాపము పోవునట్లు నన్ను.
పవిత్రపరచుము.
దేవుని దయ కొరకు మహారాజు అయినటువంటి దావీదు చేసిన పాపాన్ని బట్టి అక్కడ దేవుని దయ కొరకు ఏం చేస్తా ఉన్నాడు? ప్రార్థన చేస్తా ఉన్నాడు. నా దోషము పోవునట్లు, నా పాపము పోవునట్లు నన్ను కడుగు, నన్ను పవిత్రపరచు. నేను మూర్ఖత్వాన్ని బట్టి, అజ్ఞానాన్ని బట్టి, నిర్లక్ష్యాన్ని బట్టి రాజునైనప్పటికీ కూడా, అభిషేకించబడిన వాడినైనప్పటికీ కూడా, దేవుని బిడలైనటువంటి వారిని పరిపాలన చేస్తున్నప్పటికీ కూడా నేను పలుమార్లు తప్పిపోయానయ్యా. అందుకే నీ కృపను బట్టి నన్ను కరుణించు ప్రభువా, నీ వాత్సల్యమును బట్టి నన్ను నా అతిక్రమములు తుడిచివేయు ప్రభువా.
రాజైన దావీదే దేవుని కృప కొరకు కనిపెడుతూ ప్రార్థన చేస్తున్నాడే. సామాన్య ప్రజలమైనటువంటి మనము దేవుని కృప కొరకు కనిపెట్టేవారిగా ఉన్నామా? దేవుని కృప లేకుండా చేసిన పాపములను బట్టి ఇంకనూ నిర్లక్ష్యము కలిగి దేవుని సన్నిధికి దూరముగా మనము జీవిస్తా ఉన్నామా? ఎలాగూ మనము ఉన్నాము. అందుకనే దేవుడు తెలియచేస్తా ఉన్నాడు, ఇశ్రాయేలు ప్రజలతో తను ప్రేమించినటువంటి జనాంగముతో ఒక మాట అంటున్నాడు. భక్తుడైన యెషయా ద్వారా తెలియచేస్తూ యెషయా గ్రంథములో మొదటి అధ్యాయములో, యెషయా గ్రంథము మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనములో దేవుడు తెలియచేస్తున్న మాట,
యెహోవా.
యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు,
యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడంట. ఏ మాట?
రండి మనము వివాదము తీర్చుకుందుము.
రండి అంటే దేవునికి ప్రజలకు మధ్య ఏముంది?
వివాదం.
వివాదం ఉంది. ఏంటి ఆ వివాదం అంటే, దేవుడు పరిశుద్ధుడు, దేవుని ప్రజలైన వారు అపవిత్రతతో అపరిశుద్ధ.